Hello అండి, నమస్తే. Welcome back to our channel flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ ఎండు చేపలు. ఫస్ట్లీ ఒక బాండీ తీసుకొని అందులో మనకి కావలసినంత ఆయిల్ వేసుకొని అందులో ఎండు నెత్తల్ని వేయించుకోవాలి. అవి బాగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా వేయించుకుంటూ ఉండాలన్నమాట. అవి అలా వేగుతూ ఉన్నప్పుడే అందులో కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత అందులోనే మనం ముందుగా కోసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం అందులో చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు బాగా కుక్ అవనివ్వాలి. అవి బాగా మగ్గిన తర్వాత అందులో మనం టొమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఇవి కూడా ఏంటంటే బాగా మగ్గిన తర్వాత అందులో మనం ఒక 3 to 4 spoons వరకు కారం, ఇంకా 1 స్పూన్ పసుపు, ఇంకా ఒక 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. కారం అయితే మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు దాన్ని బాగా వేగనివ్వాలి. అది వేగిన తర్వాత అందులో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండు నెత్తల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాక అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో 1.5 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. 15 నిమిషాల వరకు కుక్ అవనిచ్చి అందులో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టడం మర్చిపోకండి. Please to like, share and subscribe to our channel flavours of Amalapuram. Thanks for watching.